అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం అసలు మన జీవితాన్ని ఎలా చూడాలి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ప్రతి మనిషి జీవితంలో కొన్ని ఆశయాలు పెట్టుకుంటాడు, కొన్ని లక్ష్యాలు ఉంటాయి, వాటిని చేరుకునేటువంటి ప్రయత్నం చేస్తాడు. ప్రయత్నం చేయాలని కూడా బలంగానే అనుకుంటాడు, కానీ అందరికి కూడా అది సాధ్యపడదు. కారణం ఏంటంటే రకరకాలైనటువంటి పరిస్థితులు ఎదురవటం, ఊహించిన దానికి భిన్నంగా జరగటం, ఆ జరిగిన దాన్ని మనం తీసుకునేటువంటి విధానంలో వ్యత్యాసాలు ఉండటం, మనలో ఉన్నటువంటి భావోద్వేగాల్ని మనం కొన్ని సందర్భాల్లో కంట్రోల్ చేసుకోలేకపోవటం, వీటి వల్ల మనం అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోవడం చాలా కష్టమవుతూ ఉంటుంది. అయితే ఏ మనిషి అయినా తన జీవితాన్ని చూసేటటువంటి విధానంలో కనుక మార్పు తెచ్చుకోగలిగితే, అంటే జీవితం యొక్క మర్మాన్ని తెలుసుకోగలిగితే ఖచ్చితంగా వీటన్నిటి నుంచి బయటపడగలుగుతాడు. తను అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. అంటే మనిషి ప్రాధాన్యత ఇచ్చుకునేటువంటి తీరులో మార్పు రావాలి. ఏ మనిషి అయినా జీవితంలో అనుకున్నది సాధించాలి అని అంటే సమయాన్ని సద్వినియోగపరుచుకోవాలి. ఈ సమయాన్ని సద్వినియోగపరుచుకోవాలి అని అంటే తను ఒక కంక్లూజన్కి రావాలి. ఏంటి అని అంటే జీవితం చాలా చిన్నది, నేను చేయాల్సినటువంటి పనులు చాలా మిగిలిపోయి ఉన్నాయి. ఈ జీవితంలో, ఈ చిన్నదైనటువంటి జీవితంలో అనవసరమైనటువంటి విషయాల పట్ల, ప్రాధాన్యత లేనటువంటి విషయాల పట్ల నేను కనుక దృష్టి పెడితే ప్రాధాన్యత కలిగినటువంటి విషయాలని నేను పూర్తి చేసుకోలేను అనేటువంటి ఆలోచన ధోరణికి మనిషికి రాగలిగితే ఖచ్చితంగా వీటన్నిటి నుంచి బయటపడగలుగుతాడు. సాధారణంగా మనం దేనికోసం సమయాన్ని దుర్వినియోగం పరుచుకుంటామనంటే జరిగిపోయినటువంటి సంఘటనలను అదే పనిగా తలుచుకొని బాధపడుతూ, గుర్తు చేసుకుంటూ చింతించడం అనేది జరుగుతూ ఉంటుంది. రెండోది, భవిష్యత్తు గురించి ఒక భయం. భవిష్యత్తులో ఏం జరుగుద్దో, ఏ ప్రమాదం ఎదురవుతుందో, దాన్ని ఎలా ఫేస్ చేయాలో, ఇటువంటి ఆలోచనలతో మనం సమయాన్ని దుర్వినియోగం చేసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. కానీ మనిషి ప్రజెంట్ గురించి ఆలోచించగలిగితే చాలా చిన్నదైనటువంటి జీవితంలో ఇప్పుడున్నటువంటి ఈ క్షణాన్ని నేను సద్వినియోగపరుచుకోవాలి, వచ్చినటువంటి అవకాశాన్ని ఉపయోగించుకోవాలి, జరిగిపోయినటువంటి సంఘటనలో నేను నేర్చుకున్నటువంటి గుణపాఠాలని మళ్ళీ ఎక్కడా కూడా తప్పులు చేయకుండా, పొరపాట్లు చేయకుండా ముందుకెళ్ళగలగాలి అనే ఆలోచనతో ఈ ప్రజెంట్ని ఎవరైతే ఎంజాయ్ చేస్తారో, ఎవరైతే ఉపయోగించుకుంటారో వాళ్ళు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారు. భవిష్యత్తు గురించి ఆలోచన అనేది ఉండాలి, కానీ అది ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంచుకొని ప్రయాణం సాగించడం అనేది జరుగుతుంది.
ఈ విధమైనటువంటి జీవన విధానాన్ని మనం అలవాటు చేసుకోగలగాలి. ఇది ఎప్పుడైతే ఇది నీ మనసులో అదే పనిగా పెట్టుకొని ప్రయత్నం చేస్తావో, ఈ వచ్చినటువంటి సంఘటనలు, ఎదురవుతున్నటువంటి పరిస్థితులు నిన్ను పెద్ద బాధించవు. ఎందుకంటే అన్నిటికీ ప్రిపేర్డ్గా ఉన్నావు, నీకు ఒక క్లారిటీ ఉంది. ఇది ముఖ్యం, ఇది ముఖ్యం కాదు, దీనికి ప్రాధాన్యత ఇవ్వాలి, దీనికి అంత ప్రాధాన్యత ఇవ్వక్కర్లేదు అనేటువంటి విషయం నీకు తెలుసు కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇక మానవ సంబంధాల విషయంలో మనం చిన్న చిన్న విషయాలకి అనవసరంగా కోపం తెచ్చుకోవటం. ఎందుకంటే ఈ సమాజంలో రకరకాల మనుషులు ఉంటారు. ఈ మనుషుల్లో కొంతమందిని నువ్వు నమ్ముతావు, నమ్మించినటువంటి వ్యక్తి నీ నమ్మకాన్ని నిలబెట్టుకోకుండా నిన్ను మోసం చేసినటువంటి పరిస్థితులు ఉంటాయి. లేదా నువ్వు ఎంతో ప్రేమని ఆప్యాయతని పంచినప్పటికీ కూడా ఆ ఎదుటి వ్యక్తి నిన్ను అర్థం చేసుకోలేనటువంటి పరిస్థితిలో తను వేరే దారి చూసుకున్నా, లేదా నమ్మించిన నమ్మినటువంటి వ్యక్తి నమ్మక ద్రోహం చేసి నీకు వెన్నుపోటు పొడిచిన, ఇవన్నీ కూడా తాత్కాలికమైనటువంటి విషయాలైనటువంటి వాస్తవాన్ని కూడా నువ్వు గ్రహించాలి. ఏం జరిగిపోయింది? నష్టం జరిగింది, కష్టం వచ్చింది, ఇబ్బంది వచ్చింది, దాన్ని ఎలా సరి చేసుకోవాలో ప్రయత్నం చేయి. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో నీకు కూడా అర్థమైంది. దాన్ని భవిష్యత్తులో ఎప్పుడూ కూడా ఆ విధమైనటువంటి పరిస్థితులు మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకునేటువంటి ఒక అవకాశం అనేది నీకు ఇది ఇది జరగడం వల్ల వచ్చింది అనేటువంటి విషయం తెలుసుకో. ఏది జరిగినా మన మంచికే, ఏది జరిగినా ఏదో ఒక పాఠం మనకు నేర్పించే వెళ్తుంది, ఏ అనుభవం అయినా సరే దాన్ని మనం గుర్తు చేసుకోవాలి. అలాగే జీవితంలో బంధాలకు విలువి, అనుబంధాలకు విలువి, నీ యొక్క ఆశయాలకి విలువి, వీటిని కనుక నువ్వు విలువిచ్చినటువంటి విషయం కనుక నువ్వు గుర్తుంచుకొని అదే పనిగా నువ్వు కనుక దాని మీద ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా నువ్వు అనుకున్నది సాధించగలుగుతావు, బంధాలు నిలబడతాయి. చిన్న చిన్న కోపాలు వచ్చినప్పుడు విడిచిపెట్టి క్షమించేటటువంటి గుణానికి రా. ఎవరైనా నీకు ఆపద తలపెట్టినప్పుడు, ఎవరైనా నిన్ను ఇబ్బంది పెట్టినప్పుడు, లేదా నిన్ను విమర్శించినప్పుడు, ఇది కూడా ఈ రోజుల్లో చాలా ఎక్కువైపోయింది. ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత, లేకపోతే ఈ ఎప్పుడైతే ఈ టెక్నాలజీని వినియోగించుకోవడం మనిషి మొదలెట్టిన తర్వాత అనవసరమైనటువంటి విషయాల్లో ప్రతివాడు తలదూర్చడం, తన జీవితాలు తను చూసుకోకుండా ఎదుటి వ్యక్తి వాళ్ళ యొక్క జీవితాల్లో దూరటం, వాళ్ళని అనవసరంగా విమర్శించడం, ఇవన్నీ జరుగుతూ ఉంది. నిజంగా అటువంటి సందర్భం వచ్చినప్పుడు అదే పనిగా విమర్శల గురించి నీ సమయాన్ని దుర్వినియోగం చేసుకోవద్దు. ఏం ఎవడేమనుకుంటే మనకేంటి, నువ్వు నీతిగా కరెక్ట్గా ఉన్నావు అని నీకు అనిపించినప్పుడు, నువ్వు చేస్తుంది మంచి పని అని నీకు అనిపించినప్పుడు నీవు నువ్వు ముందుకెళ్ళిపోవడమే తప్పించి వాటి గురించి సమయాన్ని పాడు చేసుకోవడం అనేది కూడా సరైనటువంటిది కాదు.
నీకు నచ్చినటువంటి వ్యక్తులతో చక్కగా కలిసి ప్రయాణం చేయి. నీకు నచ్చనటువంటి వ్యక్తులు ఎవరన్నా ఉన్నారంటే వాళ్ళ అభిప్రాయ భేదాలు ఉన్నాయి కాబట్టి, వాళ్ళ ఆలోచన ధోరణి వేరుగా ఉంది కాబట్టి వాళ్ళని విడిచిపెట్టి నీ ప్రయాణం కొనసాగించడమే. ఎందుకు ఇలా చేశారు, ఎందుకు అలా చేశారు అని వాళ్ళతో వాదన దిగటం, వాళ్ళని మార్చేటటువంటి ప్రయత్నం చేయడం, లేదా నువ్వు చాలా కరెక్ట్ అని చెప్పుకునేటువంటి ప్రయత్నం చేయడం, విమర్శించడం వాళ్ళకి, ఇవన్నీ కూడా అనవసరమైనటువంటి విషయాలు. అనవసరంగా టైం వేస్ట్ అవుతుంది తప్పించి కలిసి వచ్చేటటువంటిది ఏమీ లేదు. అందుకని ఈ చిన్నదైనటువంటి జీవితంలో దేనికి ప్రాధాన్యత ఇవ్వాలి, దేనికి ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం లేదు అన్నదాన్ని గుర్తు చేసుకొని, ఏది ముఖ్యం మనకి, మన లక్ష్యం చేరుకోవడానికి ఏది ముఖ్యం అన్నది మాత్రం నిరంతరం నీ దృష్టిలో ఉండాలి. ఇప్పుడు నిజంగా ఎవరి మీద నీకు కోపం వచ్చింది, ప్రదర్శించడం వల్ల నీకు కలిసి వచ్చేది ఏముంటుంది? దూరం, మరింత దూరం చేసుకోవడం తప్పించి ఆ వ్యక్తి నీకు నచ్చలేదు, పక్కకు తోయి విడిచిపెట్టు. ఎందుకు క్షమించు, ఎందుకు అంతకన్నా గొప్పది పనిష్మెంట్ ఇంకోటి ఏమి ఉండదు. ఎవడు మానాన్ని గాడు పోతాడు. నువ్వు కరెక్ట్గా ఉండే ప్రయత్నం చేయి, నీ పని మీద నువ్వు దృష్టి పెట్టు, నీ లక్ష్యాన్ని చేరుకోవడానికి నువ్వు చేస్తున్నటువంటి ప్రతి ఆలోచన ఉపయోగపడుతుందో లేదో చూడు, నువ్వు చేస్తున్న ప్రతి పని నువ్వు అనుకున్నటువంటి ఆశయానికి అనుగుణంగా ఉందో లేదో చూసుకో. బంధాల విషయంలో కూడా నువ్వు ఎంత కరెక్ట్గా ఉన్నావో అది నువ్వు చెక్ చేసుకో. ఎదుటి వాళ్ళ గురించి ఎక్కువ ఆశించుకో. నువ్వు మనిషిగా బ్రతకడానికి ప్రయత్నం చేయి, మానవత్వంతో బ్రతకడానికి పని చేయి. నీ వైపు తప్పు లేకుండా నువ్వు ఏం చేయాలో అవన్నీ చేయి. ఎదుటి వ్యక్తి తప్పులు, ఎదుటి వ్యక్తి మోసాలు, ఎదుటి వ్యక్తి చేసేటటువంటి ఇవన్నీ కూడా నీకు సంబంధించినటువంటి విషయాలు కాదు. ఎందుకంటే నీ నియంత్రణలో లేనటువంటి అంశాలు. నువ్వు ఎప్పుడూ సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉండడానికి, ఉన్నటువంటి సమయాన్ని సద్వినియోగపరచుకోవడానికి, ఏది జరిగినా మన మంచిగా అనేటువంటి ఆలోచన ధోరణితో ఉండడానికి నువ్వు ప్రయత్నం చేయి. పాజిటివ్గానే ఉండు, ప్రతి దాంట్లోనూ నెగిటివ్గా ఆలోచించుకోవద్దు. ఎందుకంటే భవిష్యత్తు గురించి నువ్వు ఎంత ఊహించుకున్నా తర్వాత క్షణం ఏం జరుగుతుందో నీకు తెలీదు. జరిగిపోయిన దాన్ని ఒక్కటి కూడా మనం వెనక్కి తిరిగి తెచ్చుకునేటువంటి పరిస్థితి లేదు. ఏం చేయాలి ఇప్పుడు? ఉన్నటువంటి సమయాన్ని సద్వినియోగపరచుకో. ప్రతి సమస్యలోనూ ఏదో ఒక అవకాశం ఉంటుంది. ఏ సమస్య కూడా పరిష్కారం లేకుండా రాదు. ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఉంటుంది. కొంచెం ఇబ్బంది పడతాం, కొంచెం కష్టపడతాం, కొంచెం బాధపడతాం, నలుగుతాం, ఒత్తిడికి గురవుతాం, అయినా కూడా పర్లా, ఫేస్ చేయండి. ధైర్యంగా నిలబడడం అనేది నేర్చుకో. సమయం అన్నిటికీ సమాధానం చెప్పుద్ది. చేయాల్సిందల్లా కష్టం వచ్చేస్తే బాధపడుతూ కూర్చోవడం కాకుండా ఆ కష్టం నుంచి, ఆ సమస్య నుంచి, ఆ ఇబ్బంది నుంచి బయటపడడానికి మార్గాలు అన్వేషించు. ఒత్తిడికి లోనైతే నీ సామర్థ్యాన్ని నువ్వే గుర్తించలేవు. ఒత్తిడికి లోనవ్వకుండా సమస్య మీద దృష్టి పెట్టి దాన్ని ఎలా పరిష్కరించుకోవాలో అది చేయి. చిన్న చిన్న వాటి విషయాల్లో విడిచిపెట్టడం అనేది వదులుకో. కొన్నిటిని త్యాగం చేస్తేనే చాలా బాగుంటుంది, హ్యాపీగా ఉంటుంది. కొన్ని బంధాలు వద్దనుకొని లేదనుకుంటేనే చాలా బాగుంటుంది, హ్యాపీగా ఉంటాం.
నిజంగా మనిషి విలువ ఎప్పుడు తెలుస్తుంది అని అంటే నిజమైనటువంటి వ్యక్తులను దూరం చేసుకున్నప్పుడు తెలుస్తుంది. నువ్వు కరెక్ట్గా ఉన్నప్పుడు, ఎదుటి వ్యక్తి తప్పుగా ఉన్నప్పుడు విడిచిపెట్టు. ఏదో ఒక రోజున రియలైజ్ అవుతారు, ఏదో ఒక రోజున వాస్తవం తెలియకపోదు. కాబట్టి నువ్వు ఏమనుకుంటున్నావో అది చేయడానికి ప్రయత్నించి ప్రాధాన్యతల విషయంలో చాలా క్లియర్గా ఉండు. నీ జీవితం పట్ల నీకు ఒక అవగాహన ఉండు, నీకు ఒక లక్ష్యం పెట్టుకో. చక్కటి కుటుంబమే అంటావో, స్నేహితులే అంటావో, బంధాలే అంటావో, వాటన్నిటిని పదిలపరుచుకునే ప్రయత్నించి చక్కటి అనుభూతులను కూడా మిగుల్చుకో, అనుభవాలను మిగుల్చుకో. చక్కగా ప్రతిదాన్ని ఎంజాయ్ చేయడం నేర్చుకో. ఎక్కడికి వెళ్ళినా అక్కడ ఉన్నటువంటి దాన్ని ప్రకృతిని ఆస్వాదించడం, కొన్ని జ్ఞాపకాలను మనం మిగుల్చుకునేటువంటి ప్రయత్నం చేయటం, ఈ బంధాలు, అనుబంధాలు, అనుభవాలు, నీ యొక్క ఆశయాలు, ఇవి జీవితంలో నీకు ఉపయోగపడేటువంటి అంశాలు. కోపం, ద్వేషం, అహం, ఎదుటి వ్యక్తి మీద అసూయ, ఇవన్నీ కూడా మనకేమీ పనికొచ్చేవేం కాదు. ఇవన్నీ నిన్ను బాధించేటటువంటి అంశాలే. కోపడినా నువ్వు బాధపడాలి. ఎదుటి వ్యక్తిని ఏదన్నా చేసేద్దామని నువ్వు అనుకున్నా సరే దానికి రకరకాలైనటువంటి మానసికమైన ఒత్తిడికి లోనవుతూ ఉండాలి, ఇబ్బందులు కొని తెచ్చుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని వీటన్నిటిని పక్కన పెట్టి నీ జీవిత లక్ష్యం ఏంటో నువ్వు తెలుసుకో, దాని పట్ల నిరంతరం ముందుకు వెళ్ళు. కొన్ని విషయాల్లో ఎదుటి వ్యక్తులు చేసిన పనుల వల్ల నువ్వు ఇబ్బంది పడే పరిస్థితులు వస్తుంది, తప్పదు, దాన్ని కూడా ఫేస్ చేయాలి. కష్టాలు ఎందుకు వస్తాయనంటే ధైర్యంగా నువ్వు ఎలా తట్టుకోగలుగుతున్నావో తెలుసుకోవడం కోసం, నువ్వు నలుగురికి కూడా ఆదర్శంగా ఉండడం కోసం. వాడురా ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా నిలబడ్డాడు, ధైర్యంగా ఫేస్ చేశాడు, బయటపడ్డాడు, ఈరోజు హ్యాపీగా ఉన్నాడు అనేటువంటిది ఖచ్చితంగా కొన్నాళ్ళకి అందరికి కూడా తెలిసేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ విషయాలన్నీ గమనించండి, జీవితాన్ని చూసేటటువంటి విధానంలో మార్పు తెచ్చుకోండి. ఈ చిన్నదైనటువంటి జీవితంలో సుఖంగా, సంతోషంగా, ఆనందంగా గడపడానికి ప్రయత్నం చేయండి. విలువైనటువంటి వాటికి విలువ ఇవ్వండి, ప్రాధాన్యత ఇవ్వండి, సమయాన్ని చక్క సద్వినియోగపరచుకోండి. అందరూ చచ్చిపోతాం, ఎవ్వరికి ఉండేవాళ్ళు ఏం కాదు. మరి టైం అయిపోతుంది, వయసు పెరుగుతుంది, కాలం గడిచిపోతుంది, మనం చావుకు దగ్గరైపోతా ఉన్నాం. చేయాల్సిన ఏమైనా ఉంటే చేసేయండి, సాధించాల్సిన ఏమైనా ఉంటే సాధించండి, అనుభవించండి, బంధాలని దగ్గర తీసుకోండి, ప్రేమను పంచండి, నలుగురికి మంచి చేయండి. మంచి వ్యక్తులుగా ఈ సమాజంలో చిరకాలం గుర్తుండిపోయేలాగా మన యొక్క జీవన విధానం ఉండేలా చూసుకోండి. ఇది మనం చేయాల్సినటువంటి పని. కాబట్టి మీరు ఈ విషయాలన్నింటినీ గమనించి ఆచరిస్తారని ఆశిస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.